మళ్ళీ రెండో హిట్ కొట్టినట్టు.
హిట్ కొట్టినట్టు, ఈ సినిమాతో హిట్ కొట్టండి.
సాయి పల్లవి యాక్టింగ్ ఎలా?
బాగుంది, బాగుంది కూడా.
మూవీ ఎలా ఉంది?
Super bro.
Naga Chaitanya acting ఎలా ఉంది?
Number 1.
సాయి పల్లవి
అసలు అదే పిచ్చి, అసలు మస్తుంది.
మన చందు మొండేటి రెండో హిట్ కొట్టినట్టేనా?
బాగా నెంబర్ 1 ఈ లవ్ పరంగా అయితే నెంబర్ 1 మూవీ అసలు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
నెంబర్ 1 బుజ్జితల్లి సాంగ్ అయితే హైలైట్ అసలు.
ఎలా ఉంది?
సూపర్ ఉంది బ్రో.
నాగచైతన్య యాక్టింగ్ మన సాయి పల్లవి యాక్టింగ్ ఎలా ఉంది?
అసలు మామూలు లేదు. చింపేసింది అంటే చింపేసింది.
చందు మొండేటికి రెండో హిట్ ఎలా ఉంది?
బన్నీ వాసు గారు చెప్పారు కాలర్ కాలర్ లేపమని. అక్కినేని ఫ్యామిలీ యాక్టింగ్ అసలు చించేశాడు, సూపర్ అసలు.
నాగచైతన్య యాక్టింగ్ ఎలా ఉంది? సాయి పల్లవి డాన్స్ లో
అసలు excellent excellent super super. Thandel మామూలుగా లేదు. Cinema super
super blockbuster.
Cinema బాగుంది.
నాగచైతన్య యాక్టింగ్ మన సాయి డాన్సులు ఇందులో బాగున్నాయా?
బాగుంది. కొత్త రకం, కొత్త.
సాయి పల్లవి గారికి డాన్సులు ఇందులో బాగున్నాయా?
బాగుంది.
సాయి పల్లవి ఉన్నట్టు లేరన్న ఇప్పుడు.
బాగుందన్న, సూపర్.
గుడి చేస్తారు.
Super super cinema super
super super బాగుంది సినిమా.
మొండేటి కార్తికేయ 2 తర్వాత
బాగుంది, డైరెక్షన్ బాగుంది.
బ్లాక్ బస్టర్ సూపర్ బ్లాక్ బస్టర్ ఇచ్చాడు అక్కినేని ఫ్యాన్స్ కి, చాలా బాగుంది.
తర్వాత
సూపర్ లవర్స్ కి సూపర్.
నాగ చైతన్య గురించి ఏం చెప్తారు?
సూపర్ యాక్షన్ సూపర్, మస్తు తీసిండు ఈసారి అన్న యాక్టింగ్ సూపర్.
నాగ చైతన్య గత సినిమాల కంటే ఈ సినిమాలో
సూపర్, ఇంకా మస్తు అన్న మొత్తం.
అప్పటి నుంచి ఇప్పటికీ కొత్తగా చూపించారు, ఇప్పుడు బాగుంది సినిమా, చూడొచ్చు. లవ్ స్టోరీ వరకు మస్తు ఉంది.
లవ్ స్టోరీ లవర్స్ కి మంచి కిక్ ఇచ్చే సినిమా.
కొంచెం దేశభక్తి కూడా ఉన్నట్టుంది కదా?
ఉంది, దేశభక్తి చాలా బాగా చూపించాడు.
ఓన్లీ దేశభక్తి లవ్?
చందు మొండేటి చాలా బాగా చూపించాడు దేశభక్తి.
అక్కినేని లెక్కలు మారుతాయి సినిమాతోటి. రికార్డు బ్రేక్ సినిమా ఇది, రాసి పెట్టుకోండి ఇక. మాత్రం
ఇది రియల్ స్టోరీ కాబట్టి
మామూలు లేదు సినిమా, ఘోరం చింపేసింది.
ఇది రియల్ స్టోరీ కాబట్టి కొంచెం క్లారిటీగా చూపించిండు, కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటది.
రెండో పార్ట్ అన్న?
ఏది?
పార్ట్ ఉందా?
పార్ట్ 2? ఏ పార్ట్ 2 ఏం లేదు. ఓకే.
ఎలా ఉందన్న మూవీ?
హీరోయిన్ అయితే హైలైట్ అన్న.
హీరో అన్న?
హీరో కూడా హైలైట్, కానీ మా లవర్స్ అలా లేరన్న. హీరోయిన్ ఉన్నట్టు ఉంటే చాలు మా లవర్స్, కానీ గుడిపేసిర్రు.
సూపర్ హిట్, బాగుంది, బాగా తీశారు సినిమా.
వచ్చింది కదా, ఎలా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది అసలు.
కార్తికేయ కంటే బాగుందా?
అసలు ఎగ్జామ్ ఉంది.
మించిన సినిమా లేదు ఇది. లవర్స్ డే మరి హైలైట్.
లవర్స్ సూపర్ అన్న.
పర్లేదన్న, బాగానే ఉంది సినిమా.
బాగుందా?
Super hit.
One time watch చూడొచ్చా?
చూడొచ్చు.
వన్ టైం ఏందన్నా, 10 సార్లు చూడొచ్చు.
ఎలా ఉందన్న?
అసలు బాగాలేదన్న సినిమా. దాని ఎవరన్న సినిమా అనేది
ఎలా ఉంది?
బాగుందన్న, బాగుంది.
ఎలా నాగచైతన్య బాగా యాక్టింగ్ చేశారా, సాయి పల్లవి గారు బాగా చేశారా?
నాగచైతన్య గారు బాగా చేశారు, సాయి పల్లవి గారు బాగానే చేశారు.
మనకి దేశభక్తి ఇందులో చూపించారు కదా, దేశభక్తి గురించి ఎక్కువ ఉందా, లవ్ స్టోరీ గురించి ఎక్కువ ఉందా?
రెండు బ్యాలెన్సింగ్ ఉందన్న. బ్యాలెన్సింగ్.
సాంగ్స్ విషయానికి వస్తే ఎలా ఉన్నాయన్న?
ఏం చాయిసెస్?
సాంగ్స్
సాంగ్స్ బాగుంది.
మనకి
బాగా చూడొచ్చు.
సూపర్ హిట్టా, బ్లాక్ బస్టరా, లేకపోతే యావరేజ్ అండి?
Blockbuster love story.
Cinema super ఉందన్న, బ్లాక్ బస్టర్.
లవ్ స్టోరీ గురించి అంటే అనుకోవచ్చు, ఇప్పుడు బాగుంది సినిమాలో అన్నట్టు బయట ఉండదు. సినిమాలో
సినిమాలో కంటే
ఇప్పుడు యాక్టింగ్ బాగుంది, అంటే బాగా కొత్తగా చూపించిండ్రు. అంటే మన కొత్త స్టోరీ కాబట్టి, ఇది రియల్ స్టోరీ కాబట్టి చూపించిండ్రు. దాని గురించి మనం చూడొచ్చు సినిమా. అది బుజ్జి తల్లి సాంగ్, అది I mean అన్నీ మొత్తం బాగుంది. కానీ బయట ఉన్న లవ్ స్టోరీ ఈ స్టోరీ అంటే హీరోయిన్ ఉన్నట్టు బయట ఉంటే బాగుండు. యా, అందుకు ఇప్పుడు
అంటారా ఇది జరిగిన స్టోరీనా?
జరిగిన స్టోరీ యాక్చువల్లీ అంటే నా 18లో జరిగిన స్టోరీ అనుకుంటా, 2000. అందుకనే ఇప్పుడు బాగుంది. ఇప్పుడు క్లారిటీగా చూపించిండు. అది కొంతమందికి తెలియదు మన బయట విషయాల గురించి, అందుకే. కానీ సినిమాలో ఉన్నట్టు అమ్మాయిలు బయట ఉంటే బాగుండు, కానీ బయట వేసేస్తున్నారు.